హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Jbtv. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి హెల్త్ టిప్ తోటి మేము ముందుకు వచ్చాను. మీరు కనుక మా ఛానల్ని ఇప్పుడే కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని క్లిక్ చేయండి. మీరు గంట సింబల్ క్లిక్ చేసినట్లయితేనే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఈ రోజుల్లో చాలామంది బాధపడేటువంటి సమస్య మధుమేహం, షుగర్ వ్యాధితో చాలామంది బాధపడుతున్నారు. ఒకప్పుడు కేవలం పెద్దవాళ్ళలో అంటే యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళలో మాత్రమే వచ్చేటువంటి ఈ షుగర్ అనేది ఇప్పుడు ఇరవై ఏళ్ళ పిల్లల దగ్గర నుంచి కూడా మనం చూస్తూ ఉన్నాము. దీనికి ముఖ్యమైన కారణాలు ఏంటంటే మన శరీరానికి తగినంత శ్రమ కల్పించకపోవడం, అధిక బరువుగా ఉండడం, జెనెటికల్ ప్రాబ్లము, తర్వాత జంక్ ఫుడ్ ఇవన్నీ తీసుకోవడము, నిద్రలేమి సమస్యలు, స్ట్రెస్, వీటన్నిటికి కూడా షుగర్ వల్ల వచ్చే ఛాన్సెస్ అనేది ఉన్నదండి. ఈ షుగర్ని తగ్గించుకోవడానికి రెగ్యులర్గా అందరూ మెడిసిన్ యూస్ చేస్తూ ఉంటారు. దానివల్ల చాలా రకాలైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి. అలా కాకుండా మన ఆయుర్వేదంలో చాలా రకాలైనటువంటి అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపించేది త్రిఫల అండి. ఇందులో తానికాయ, కరక్కాయ, ఉసిరికాయ ఈ మూడింటిని కలిపి త్రిఫల అంటారు. చాలా అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయండి. ఇది కనుక మీరు రెగ్యులర్గా మీ ఆహారంలో భాగం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు షుగర్ అనేది కంట్రోల్ అవుతుంది. షుగరే కాకుండా మిగతా చాలా రకాలైనటువంటి వాత, పిత్త, కఫ అటువంటి సమస్యలతో బాధపడేవారు ఈ త్రిఫలాని రెగ్యులర్గా మీరు తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు చాలా వరకు తగ్గిపోతుందండి. దీన్ని ఎలా తీసుకోవాలో చెప్తాను. ఒక గ్లాస్ గోరువెచ్చటి నీళ్ళల్లో ఈ విధంగా చూపించిన పొడి ఉంటుంది కదా, ఈ పొడిని మీరు వన్ స్పూన్ తీసుకొని కలుపుకోవాలండి. ఇది అన్ని ఆయుర్వేదం షాప్స్లలో మీకు లభిస్తుంది. దీని రేట్ కూడా పెద్ద కాస్ట్ ఏం కాదండి. మీరు కిరాణా షాప్స్లలో కూడా లభిస్తుంది. ఈ మూడింటి వల్ల చాలా రకాలైనటువంటి అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయి. ఉసిరికాయ తెలుసు కదండి, ఇమ్యూనిటీ పెంచడంలో ఉపయోగపడుతుంది. కరక్కాయ గురించి కూడా మనం తెలుసుకున్న అద్భుతమైన ఔషధ, తానికాయలో కూడా చాలా చక్కటి రెమెడీస్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మన బాడీలో ఉన్నటువంటి మెటబాలిజాన్ని రెగ్యులైజ్ చేయడం వల్ల మన బాడీలో ఉన్నటువంటి మలినాలు అనేవి కూడా అన్నీ కూడా బయటికి పోతాయి. దీన్ని ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని ప్రతిరోజు ఉదయం తాగండి. దీనివల్ల చాలా రకాలైనటువంటి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ముఖ్యంగా షుగర్ కంట్రోల్ చేయడంలో ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. దీన్ని మీరు రెగ్యులర్గా ప్రతిరోజు ఉదయము కొంచెం మరిగే నీ గోరువెచ్చటి నీళ్ళల్లో ఒక స్పూన్ కలుపుకొని తీసుకున్నట్లయితే మీకు చాలా చక్కగా పనిచేస్తుందండి. ఈ షుగర్ అనేది కంట్రోల్ అవుతుంది. చూసారు కదా, దీన్ని మీరు ప్రతిరోజు ఉదయం పరగడుపును తీసుకోవాలి. తీసుకొని కాసేపు అయ్యాక మీరు యథావిధిగా టిఫిన్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇది తప్పకుండా ట్రై చేస్తే ఖచ్చితంగా మీ షుగర్ అనేది కంట్రోల్ అవుతుంది.